నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్టు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమరావు గారు నమస్తే సార్.
నమస్తే వలి గారు.
అంకమరావు గారు, యాభై రెండు రోజుల జైలు జీవితం తర్వాత chandrababu గారు ఆరోగ్యపరంగా కొంత రెస్ట్ తీసుకున్నారు. శస్త్రచికిత్స జరిగింది కంటికి సంబంధించి. ఆ రెస్ట్ తర్వాత ఇప్పుడిప్పుడే కార్యక్రమాలను కూడా ప్రారంభమవుతున్నాయి. పార్టీలోకి భారీ చేరికలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక నుంచి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులు భవిష్యత్తుకు బాబు గ్యారంటీ అని చెప్పి ఆ కార్యక్రమం మధ్యలో ఆగిపోయింది. అరెస్ట్ చేసిన విషయం కూడా మనకు తెలిసింది. ఎప్పుడు జనంలోకి వస్తారని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఏమంటారు?
కారాగారవాసం పూర్తయిపోయింది, మామూలుగా పరామర్శలు పూర్తయినాయి. తర్వాత దైవక్షేత్రాలన్నింటికీ సందర్శన కూడా మొన్నటితోటి పూర్తయిపోయింది. మధ్యలో విరామం రెండు రోజులు రైతుల యొక్క మొన్న జరిగినటువంటి విపత్తుకి పంట నష్టానికి సంబంధించి వాళ్ళ పరామర్శతోటి పూర్తయిపోయి ఈరోజు మళ్ళీ ఈ రోజు నుంచి ప్రజాక్షేత్రంలోకి వారు తిరిగి అడుగు పెట్టడం కూడా జరుగుతుంది.
పంట నష్టానికి సంబంధించి. అవును.
ఎక్కడైతే ఆగిపోయిందో కార్యక్రమం నంద్యాలలో తిరిగి పునఃప్రారంభిస్తారని వెయ్యి కళతో ఎదురు చూస్తున్నారు జనాలు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ చేరికలు చాలా విస్తృతంగా చేరుతున్నారు ప్రజలు, అలాగే పార్టీలు, అందుట్లో నాయకులు చాలామంది, అంటే ఇతర పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు ముఖ్యంగా వాళ్ళు ఇబ్బడి ముబ్బడిగా పార్టీలో చేరే కార్యక్రమంతో, ఎందుకంటే వాళ్ళకి ప్రజాక్షేత్రంలో యొక్క వాళ్ళ నాడి అర్థమైపోయింది, ప్రజల యొక్క నాడి. ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలే సిద్ధంగా ఉన్నారు, వాళ్ళంటే మనం నడవకపోతే మనకు రాజకీయ భవిష్యత్తు లేదు. అది ఎప్పుడైనా సరే సహజంగా రాజకీయ పార్టీలు ఎలా ఆలోచిస్తాయి అంటే అభిమానులు అయితే ఆ పార్టీకి అండదండలుగా ఉంటారు. రాజకీయ నాయకులు ఏ విధంగా ఆలోచిస్తారంటే అధికారమే పరమావధి, మనుగడ సాగించగలము అని చెప్పిన వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
అధికారంలో ఉంటే మనం మనుగడ సాగించగలం. అవును.
కాబట్టి వాళ్ళు అధికారం ఎటు మొగ్గుందని చెప్పని ప్రజాక్షేత్రంలో తిరిగేవాడు కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుంది. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో chandrababu naidu గారికి జై కొడుతున్నారు. కాబట్టి తిరిగి ఆయన ముఖ్యమంత్రిగా నిలబెట్టుకుంటేనే మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పని, మళ్ళీ ప్రజాస్వామ్యానికి కొంచెం మనుగడ సాగించే అవకాశం ఉంటుందని chandrababu naidu గారికి వెళ్ళి మొగ్గున్నారు కాబట్టి తిరిగి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి వాళ్ళు స్థిర నిశ్చయంతో ఉన్నారు.
అంటే కార్యక్రమంలో ఏమన్నా ఆగిపోయిందా?
కాబట్టి
కొంత గ్యాప్ ఏమన్నా వచ్చిన పరిస్థితి కనిపిస్తుందా ప్రజల నుంచి? ఎందుకంటే అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇటు chandrababu గారు జైల్లో ఉన్నారు, యువగళం కూడా ఆగిపోయింది, ఆయన న్యాయవాదులతో సమాలోచనలు జరిపారు. ఇంకా ప్రజాక్షేత్రంలోకి దిగలేదు, జిల్లాల్లో పర్యటనలు చేయట్లేదు, ప్రజా సమస్యల మీద, ప్రభుత్వ వైఫల్యాల మీద పోరాటం విషయంలో ఎక్కడో కొంత గ్యాప్ కనిపిస్తుంది అంటున్నారు.
అది మామూలుగా అయితే పదకొండో తారీఖు నుంచి ఆయన ప్రజాక్షేత్రంలోకి రావాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఈ రోజు నుంచి మొదలుపెట్టేశారు. ముందుగా పార్టీలో చేరికల్ని తీసుకొని ఆ తర్వాత ప్రణాళిక రచించుకున్న వాళ్ళు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళటానికి. ఎందుకంటే రేపు పద్దెనిమిదో తారీఖు నాడు యువగళం పాదయాత్ర ముగింపు సమావేశం జరుగుతూ ఉంది. భారీ పద్దెనిమిదో తారీఖు భారీ ఎత్తున దాని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఎప్పుడు సార్? పద్దెనిమిది. ఓకే. పవన్ కళ్యాణ్ రాబోతున్నారని ఒక చర్చ జరిగింది, నిజమేనా?
పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కలిసి పదిహేడవ తారీఖు నాడు అమరావతి రైతులు ఏర్పాటు చేసినటువంటి పెద్ద బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు.
ఓకే.
అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఇద్దరు కలిసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారా, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారా, ఇట్లా పంచుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు, ఒక ప్రణాళిక రచించుకున్నారు. కాబట్టి దాని ప్రకారం వాళ్ళు ముందుకెళ్తారు. ఇప్పుడు ఎన్నికలు కూడా సమీపం.
అంటే ఆ సభలో భరోసా ఇస్తారా, రాజధాని అమరావతి మాత్రమే, మనం వచ్చిన తర్వాత రాజధాని ఇక్కడ మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతుంది అని ఒక భరోసా ఏమన్నా వాళ్ళకి?
ఇప్పటికే ఎక్కడికి వెళ్ళినా కూడా అదే మాట చెబుతున్నారు వాళ్ళు. వేరే ఆలోచన అయితే వాళ్ళకి లేదు వాళ్ళిద్దరికి కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అమరావతి అనేది మానసిక పుత్రిక, ఆయన ప్రారంభించింది. ఇప్పుడు అదృష్టం ఏంటంటే ఆయన చేతులతోటే పూర్తయ్యే అదృష్టం మళ్ళీ ఆయనకు దక్కింది.
ఓకే.
ఈ ఆటంకాల మధ్య పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, అను నదుల అనుసంధానం కావచ్చు, ఇవన్నీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద జరగాలని రాసిపెట్టి ఉన్నాయి కాబట్టి అది ఆ అదృష్టం ఆయనకు దక్కలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చేసి ప్రజల ఆశీర్వచనాలతోటి, ప్రజల అండదండలతోటి తిరిగి ప్రజాప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి దాన్ని సాగిస్తారని చెప్పి భావిస్తున్నారు.
కానీ వైసీపీ నేతలు ఇప్పటికే విమర్శలు ప్రారంభించిన పరిస్థితి మనం చూస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారికి కేవలం ఆ అమరావతి మాత్రమే కావాలి, అమరావతి రాజధాని ప్రాంతం మీద ఆయన ఏకాగ్రత ఉంది, ఆ ఇరవై తొమ్మిది గ్రామాలే ఆయన రాష్ట్రం మొత్తం అనుకుంటున్నారు. కానీ వైసీపీకి అలా కాదు, రాష్ట్రం మొత్తం కూడా మూడు వైపులు అభివృద్ధి చెందాలనేది మా ఆకాంక్షగా వాళ్ళు చెప్తున్నారు.
కళ్ళుండి చూడలేని కబోదులు ఉంటారు, చెవులేని చెవులుండి కూడా వినలేని వాళ్ళు ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముందుగా సమగ్రంగా ఆంధ్ర రాష్ట్రం యొక్క భూమి యొక్క పరిస్థితుల్ని అనుగుణంగా ఏ అయితే అనుగుణంగా ఉంటాయని చెప్పిన ఒక అధ్యయనం చేసిన తర్వాత ఎలక్ట్రానిక్ హబ్గా చిత్తూరు జిల్లాని ఎన్నుకోవడం కూడా జరిగింది. తర్వాత దానికి అనుసంధానంగా నెల్లూరు జిల్లాలో శ్రీ సిటీ, తర్వాత పరిశ్రమలు రావాలి అంటే ఏం చేయాలని చెప్పని రాయలసీమలో ముఖ్యంగా విస్తారమైనటువంటి భూమి ఉంది, దాన్ని ఉపయోగించుకుంటే మనకి అద్భుతాలు సృష్టించవచ్చు. కాబట్టి ఇక్కడ ఆటంకాలు ఏంటనేది ముఠా తగాదాలు. ఆ ముఠా తగాదాలని ఇద్దరిని కలిసి అటు వాళ్ళని ఇటు వాళ్ళని కూడా కలిపి ఒక సాంప్రదాయబద్ధంగా రక్ సామరస్యంగా ముందుకు తీసుకెళ్లే విధంగా రక్తాలు పారే నేలలో మంచినీరు పారించేసి వాళ్ళకి ముందు నీరు అందించేసి పరిశ్రమలు రావడానికి, అట్లాగే ముఠా తగాదాలు నడిచివేసేసి పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా కియా పరిశ్రమ కావచ్చు, వివిధ రంగాల పరిశ్రమలు తీసుకురావచ్చు, అట్లాగే జాకీ పరిశ్రమ అనంతపురంలో తీసుకొస్తామంటే దాన్ని వెనక్కి పంపించడం కూడా జరిగింది.
సామరస్యంగా ముందుకు పోతుంది. ఎస్.
ఇవన్నీ చూసుకున్న తర్వాత ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడిపోయింది, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. ఈ రోజు కియా పరిశ్రమ వల్ల పదమూడు వేల కోట్ల రూపాయల రాష్ట్రానికి ఆదాయం కూడా రావడం కూడా జరిగింది. ఇవన్నీ చూసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారి ప్రణాళిక అలా ఉండేది. పరిశ్రమలు కానీ, ప్రభుత్వ రంగ పరిశ్రమలు కానీ, ప్రైవేట్ రంగ పరిశ్రమలు కానీ ఎక్కడైనా సరే అమరావతి పరిసర ప్రాంతాల్లో పెట్టారా?
అపోహలు, అపార్థాలు ఇప్పుడు దాకా వాడు చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అదే కదా. బురద చల్లటం, అపవాదులు సృష్టించటం, అయోమయాన్ని ప్రజలను గురి చేయటం, వాడు చెప్పిన అబద్ధాలను పదే పదే చెప్పేసి నిజమే కావాలని చెప్పి ప్రజలు నమ్మించే విధానంలో వాళ్ళు ముందుకెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు విజయవంతం సాధించారు.
ఓకే.
ఇప్పుడు chandrababu naidu గారు ఇరవై తొమ్మిది గ్రామాలు అనుకుంటున్నారు. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇది భ్రమరావతి అన్నారు, కమరావతి అన్నారు, తన సామాజిక వర్గానికి న్యాయం చేస్తున్నాడు chandrababu naidu గారు అన్నారు. ఎంతమంది ఉన్నారు అక్కడ ఆయన సామాజిక వర్గం? ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల మంది ప్రజల్లో ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇస్తే అందుట్లో ఇరవై రెండు వేల ఎకరాల పైచిలుకు దళితులు, ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులు.
ఓకే.
ఇవన్నీ మర్చిపోయి అత్యధికులు ఎక్కువ మంది ఉంది రెడ్డి సామాజిక వర్గం. వాళ్ళు కూడా తన సామాజిక వర్గం వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడని, మాకు chandrababu naidu గారు అన్యాయం చేశాడని కానీ, రాజధానిలో మాకు అన్యాయం చేశారని కానీ ఒక్కళ్ళైనా సరే ఫిర్యాదు చేశారా? ఇవన్నీ అపోహలే కదా, కావాలని సృష్టించినయే కదా.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇంకా అదే ఆ చెప్పి ప్రజలకి విడమర్చి చెప్పడంలో తెలుగుదేశం పార్టీ విఫలమైంది అనేది వాస్తవం. అందువల్ల వీళ్ళు చెప్పే అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితి తీసుకురావడం కూడా జరిగింది.
అంటే ఇక నుంచి ప్రజల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమాలు చాలా విరివిగా జరిగే అవకాశం ఉందా లేదా మరి?
ఇవాళ ప్రజలకి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను చైతన్యపరచాల్సిన పని లేదు. చాలా విస్పష్టంగా chandrababu naidu గారి నిర్బంధం తర్వాత ఈ రాష్ట్రానికి chandrababu naidu గారు ఏం చేశారో, చివరికి గ్రామాల్లో పొలాల్లో పనిచేసుకునే రైతులు, వాళ్ళకి రైతులకు సహకరించే వాళ్ళందరూ కూడా చర్చించుకునే విధంగానే ఈరోజు ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అయినా సరే బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా, రేపు రాబోయే అధికార పక్షంగా ప్రజల్లోకి వెళ్ళేసి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టి రేపు భవిష్యత్తులో వస్తే ఏం చేస్తామని చెప్పి చెప్పే విధంగా ఈరోజు chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు.
ఇంకా మూడు నెలలే సమయం ఉంది సార్, మూడు నెలల సమయం ఉంది. మేనిఫెస్టో అన్నారు, ఉమ్మడి మేనిఫెస్టో, అది ఎంతవరకు వచ్చిందో ఏమో తెలీదు.
ఉమ్మడి మేనిఫెస్టో అనేది ఎన్నికల తేదీ ప్రకటించిన తర్వాత ప్రకటిస్తారు, ముందుగానైతే దాన్ని అయితే ముందుకు తీసుకురారు.
ఇక్కడ అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే ఆరు గ్యారెంటీలు అని చెప్పి చాలా ప్రజల్లో విస్తృతంగా పోయింది కదా.
ఇప్పుడు ఇద్దరు కలిసి ఉపయోగ అంతకుముందు మహిళా శక్తికి సంబంధించి ఆరు పథకాలను తీసుకొచ్చారు chandrababu naidu గారు. దానికి ఒక ఐదు పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకొచ్చి కలపడం కూడా జరిగింది. ఆ పదకొండు పదకొండు గురించి మొన్నటిదా చెప్పుకుంటూ వస్తున్నారు కదా. రేపొద్దున మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ ఒకరోజు ఒక గంటతోటో అయిపోయేవి కాదండి, రెండు రాజకీయ పార్టీలు కలిసి ప్రజాక్షేత్రంలో అధికార పక్షాన్ని ఎదుర్కొనాలంటే అది రెండు సమావేశాలతో అయిపోయే పనులైతే కాదు. కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున జరిగేదానికి చివరి ప్రయత్నం ఇకన ఇక్కడ నుంచి ప్రజాక్షేత్రంలోకి వచ్చేస్తారు వాళ్ళు.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు సీట్లు పంచుకోవటాలు, ఎక్కడెవరు పోటీ చేయాలి, ఎక్కడ ఎవరికి బలం ఉంది, ఇవన్నీ కొంచెం లార్జ్ డిస్కషన్స్ జరగాల్సిన అవసరం ఉంది.
అవును, ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఏ పార్టీ పోటీ చేస్తుందా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అని ఆలోచించట్లా.
సమయం మాత్రం తక్కువ ఉంది, తొంభై రోజులే ఉంది.
అక్కడ వైసీపీ వ్యతిరేకంగా ఎవరు పోటీ చేసినా వేయటానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
వైసీపీకి వ్యతిరేకంగా ఎవరు పోటీ చేసినా గెలిపిద్దాం. ఓకే, అంత నెగిటివ్ ఉందంటారా ప్రభుత్వం మీద అక్కడ?
ఇక దాంట్లో అలాంటిది లేదు. అయ్య బాబోయ్, మీరు అసలు ఏమంటున్నారండి అసలు ఈరోజు పరిస్థితి ఎట్టా ఉందంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఓరి నాయను ఈ ఇంకెన్నాళ్ళు ఉంటుందిరా బాబు, ఎంత తొందరగా ఎన్నికలు వస్తే అంత తొందరగా ఇంటికి పంపిద్దాము.
అంతవరకు
నా ఉద్దేశం మాత్రం ఒకటి అనిపిస్తుందండి, రేపు చాలామంది వాళ్ళు వచ్చే ఆవేశాన్ని చూస్తుంటే
అంటే నాయకుల్లో నా అంటే పై పై నాయకుల్లోనే ఉందా, క్షేత్రస్థాయిలో ప్రజల్లో కూడా ఉందా అది?
నాయకులు అది ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో ఉంది అది. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అంటే
మరి అందరూ సంక్షేమ ఫలాలు అందుతున్నారు, ప్రతి ఇంటికి డబ్బులు వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు.
సంక్షేమ పథకాలు నిజంగానే అందుతున్నాయి, వాస్తవమే మీరు చెప్పేది, అందుట్లో ఎలాంటి సందేహం దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
మరి డబ్బులు తీసుకున్న వాళ్ళు
వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇంటికి వస్తుంటే వాళ్ళ ఆయన ఆరు వేల రూపాయలు పెట్టి ముందు అవుతున్నాడు, ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నాడు. పిల్లల భవిష్యత్తు ఏంటి ఈరోజు ఆలోచించుకోరా? అవన్నీ ఆలోచించుకున్నారు కాబట్టి గుర్తుపెట్టుకోండి.
అంటే తాగాలా వద్దా, కంట్రోల్ కావాలా వద్దా అనేది ఇక వాళ్ళ పర్సనల్ విషయం కదా అది.
పర్సనల్ విషయం అంటే ఆర్థికంగా అవునండి, అరవై రూపాయల క్వార్టర్ బాటిల్ తీసుకొచ్చి నూట అరవై రూపాయలు చేసేసారు.
దానికి ప్రభుత్వం ఎట్లా బాధ్యత వహిస్తుంది?
బెల్ట్ షాపులు రద్దు చేపిస్తా అన్నాడు. ఆ రోజు ఊరికి ఒకటి ఉండేది, ఈరోజు వీధికి ఒకటి ఉంది. ఇప్పుడు ఐదు లక్ష ఐదు నక్షత్రాల పలహారశాలలో తప్ప ఎక్కడా ముందు దొరకకుండా చేస్తాను, అలా చేయకపోతే నేను ఓట్లు అడగను, మీరు నాకు ఓట్లు వేయద్దన్నారు.
అవునా అన్నారు.
జనం నిశ్చయించుకున్నారు, నువ్వు అలా చేయలేదు కాబట్టి నీకు ఓట్లు వేయం. ఒకసారి అధికారం ఏమన్నా ఒకసారి ఇచ్చాము, నీకు అక్కర్లేదు, నువ్వు పో అంటున్నారు వాళ్ళు.
ఓకే, ప్రభుత్వం మీద అయితే వ్యతిరేకతతో ఉన్నారు జనం అందరూ కూడా.
మామూలుగా లేరు. ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళ కోపానికి చాలా యంత్రాలు పనిచేయవేమని నా అనుమానం.
ఓకే, ఏం యంత్రాలు అంటారు?
ఎన్నికల సంబంధించి ఓటుకు సంబంధించిన యంత్రాలు వాళ్ళు తీసుకొస్తే వాళ్ళు కోపంతో గుద్దుతూ ఉంటే ఈవీఎంలు.
అంటే ఈవీఎంస్ అంటారా? ఓకే, చూద్దాం. మీరు చెప్తున్నట్టు నిజంగా అంత వ్యతిరేకత ఉందా? ఇవన్నీ కూడా మరి ఎంతో కాలం లేదు, మూడు నెలల తర్వాత మొత్తం కూడా బయటకు వస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో. Thank you very much sir.
Thank you.